नहीं पानी आपको बगी बगना
Welcome back అండి. అందరు బాగున్నారా? అందరు బాగున్నారండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది మట్టి గాజులండి. ఈ మట్టి గాజులు చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో కలర్స్ ఏమైనా కావాలంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దాకా మీలో ఎవరైనా మన ఛానల్ని చూడకుంటే, సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వచ్చేసి మనకి yellow, green, maroon colour, red అండి. ఇందులో బ్లాక్గా సన్నటి లైన్స్ ఉంటాయండి, చాలా సన్నటి లైన్స్ వస్తాయి. మోడల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా ఫాస్ట్ రన్నింగ్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి
टीका पानी।
చూస్తున్నారు కదండి, ఎల్లో, బ్లూ, మనకి రెడ్, అలాగే నెమలి పింఛం కలర్ అండి. రెడ్, గ్రీన్, ఇది రౌండ్ మోడల్ అనమాట. చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి పింక్ అండి. ఇవి వచ్చేసి ఎల్లోలో లైట్ రెడ్ లైన్ వస్తుందన్నమాట, అటు ఇటువైపు బార్డర్కి గ్రీన్ కలర్ అండి. ఇందులో మనకి చాలా మోడల్స్ ఉన్నాయండి, ఒకటని కాదు, చాలా అంటే చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. మనకి ఇంకా ఆర్డర్ కూడా పెట్టామండి, ఇంకా స్టాక్ చాలా వస్తుంది. ఆల్రెడీ మన కాడైతే చాలా స్టాక్ ఉందండి. ఇది జస్ట్ మనకి శాంపిల్కి మాత్రమే కొన్ని తీసారనమాట. ఇంకా మంచి మంచి కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నేను వీడియో తీయటానికి ట్రై చేస్తానండి. మంచి పింక్ కలర్ అండి. ఇందులో వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి మీకు అందరికీ తెలిసినదే, కానీ కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు. మీలో ఎవరికైనా మన షాహీ ఫ్యాన్సీకి రావాలనిపిస్తే కంపల్సరీ వచ్చి మీకు నచ్చిన గాజులని మీరు పర్చేస్ చేయండి. లేదా మీ అడ్రస్ ఏదైనా చెప్తే మేమైనా మీకు పంపిస్తామన్నమాట. ఇందులో షిప్పింగ్ వచ్చేసి మీదే ఉంటుందండి. మంచి ఎల్లో కలర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా, ఇంకా కూడా మనకి స్టాక్ వచ్చేది ఉంది. అవి వచ్చిన తర్వాత కూడా మంచి వీడియో తీసి పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి.
Yeah.